కూలింగ్ అయితే ఒక ఎయిటీన్ డిగ్రీస్ ఉంటుంది, ఎయిటీన్ ఉంటుంది. ఇంకా ఈరోజు గోపాష్టమి, శ్రవణ నక్షత్రం, కార్తీక మాసం అని చెప్పి పూజ చేసుకుందామని లేచాం పొద్దున్నే. టైం వచ్చేలోపు త్రీ ఫిఫ్టీ ఫైవ్. ఈయన కూడా లేచిండు, గోల స్టార్ట్ చేసిండు లేచి అప్పుడే. ఇంకో టైం అయితే నాలుగు పదమూడు అయింది ఆయన లేచి గోల. ఈడైతే నిజంగా మా తాతయ్యే, నిజంగా మా మా తాతయ్య రోషి తాతయ్య ఈడైతే. ఆయనే పుట్టిండు మళ్ళీ మాకు. ఎందుకంటే ఆయన అమ్మాయి నాలుగింటికల్లా లేచి, అది వానాకాలం కానీ చలికాలం కానీ ఎండాకాలం కానీ చన్నీళ్ళతో స్నానం చేసేవాడంట కంపల్సరీ బావి దగ్గర. అట్లా నీ గురించే. టైం చూస్తే నాలుగు బావు అయింది, లేచి కూర్చొని ఆడుతాడు.
కాకపోతే ఇప్పుడే స్నానం చేయించాను
నేనైతే స్నానంకి వెళ్తున్నా, నువ్వు చేసి వచ్చి వాడికి చేయించే.
నేను, వాడు చేయించాను ఇప్పుడు, ఎందుకంటే ఇంత చల్లగా ఉంది కదా, ఎంత వేడి నీళ్ళు పోసినా ఇబ్బంది.
వద్దులే పిల్లగాళ్ళకి ఏముందిలే, వేడి నీళ్ళతో చేయించిన చల్లగా ఉంది బయట.
అందుకనే వద్దు, ఏడింటే ఇప్పుడు ఎనిమిదింటప్పుడు అలా చేయిస్తా.
ఓకే, ఏం చేస్తున్నావు బుజ్జే?
అంట్లు తోముతున్నా.
నైట్ తోముకోలేదా?
నైట్ అసలు యాదే లేదు నాకు ఎందుకు.
సరే తోముకొని కానితే పూజ చేసుకుందాం. తోముకొని కానిస్తే పూజ చేసుకుందాం అంటున్నా.
అయిపోయింది కదా, కానిస్తున్నా స్పీడ్గా.
ఓకే, ఫోర్ ఫార్టీ ఫైవ్కి పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
బొడ్డోడు కూడా పాపం లేచి కూర్చొని పూజ దగ్గర అలా కూర్చున్నాడు.
వాడికైతే
ఈరోజు ఉసిరికాయ ఒత్తులు కూడా వెలిగించుకుందాం అనుకున్నాం. సో ఉసిరికాయ ఒత్తులు కూడా ఇంట్లో చేసుకున్నాం అనమాట. ఇంకా పూజ బయట తులసమ్మ దగ్గర చేసి తర్వాత ఇంట్లో చేసుకుంటాము. పాపం అంత చలిలో కూడా రిక్కీగాడు నాతో పాటే ఉంటాడంట, లోపల ఉంచుతున్నా ఉండట్లేదు. అందుకని ఇంకా బయటకే తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా వాడు కూడా నా ఒళ్ళో కూర్చొని నేను కథ చదువుకుంటుంటే వింటూ ఉన్నాడనమాట. ఇంకా కాసేపటికి మా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఏం చేస్తున్నామో వాడికి పాపం అర్థం కావట్లేదు, కానీ చూస్తూ ఉన్నాడు అట్లా. అంత చల్లగా ఉందని చెప్తున్నా వినట్ల వాడు మా మాట.
పూజ అయితే అయిపోయింది. ఈయనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎయిట్కి వస్తారు. ఇంక ఈ లోపు అయితే టిఫిన్ అండ్ కర్రీ ప్రిపేర్ చేసేస్తే ప్రశాంతంగా కాసేపు కూర్చొని ముచ్చట్లాడుకోవడమే. ఇంకా వీడికి నిద్ర అయితే వచ్చింది, నిద్రపోతాడు నాకు తెలిసి. స్టవ్ కూడా మార్నింగే క్లీన్ చేసుకున్నా. ఇదిగోండి ఇంకా అంట్లయితే సర్దుకోవాలి. కాఫీ అయితే పెట్టుకున్నా, ఉదయం ఫోర్కి లేసా, కానీ ఇదిగోండి సెవెన్ అయింది. ఇంక ఇప్పుడైతే తాగుతున్నాను. ఇంక ఈయన వచ్చా టిఫిన్ చేసుకొని కర్రీ కూడా వండితే అయిపోతుంది. బీరకాయ కర్రీ చేసేసాను ఇంక ఈ పూటకైతే. ఇంకోండి ఇంక టిఫిన్ అయితే తెల్ల గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. మా వారైతే ఇంక ఇప్పుడే వచ్చారు, ఇది అయిపోతే తినేయాలి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. ఇంకా ఈరోజు అయితే నా పని మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా నాలుగింటికి లేసా కదా, ఎర్లీగానే అయిపోయింది. అంటే మధ్యలో ఇంకా గంట గంటన్నర జస్ట్ అలా రిలాక్స్ అయ్యారు. గాడు పడుకుంటాడులే అని ఆడి పక్కన పడుకున్నాను అనమాట. నేను లేస్తే వాడు లేస్తాడు కన్ఫర్మ్, అదైతే గ్యారంటీ. ఇంక సర్లే అని ఆడి పక్కన కాసేపు పడుకున్న, వాడు నిద్రపోతాడని. ఇంకా పని అయితే అయిపోయింది, టిఫిన్ తినేస్తే అయిపోయినట్టే. ఇంకా ఇవాళ చాలా విశిష్టమైన రోజు అంట. సో అందుక
విశిష్ట చెప్పు చెప్పు.
సో అందుకనే ఇంకా మార్నింగే లేచి పూజ చేయన్నారు ఈయన. సర్లే అని ఇంక నేను కూడా ఇంకా మార్నింగే లేచి పూజ అయితే లా చేసేసాం.
ఈరోజు ఏం విశిష్టత కూడా చెప్పు.
కథ కూడా నువ్వు చెప్పు, నువ్వే అన్నీ చెప్తావు.
ఈరోజు గోపాష్టమి అంట. ఇంకోటి శ్రవణ నక్షత్రం శనివారం, వెంకటేశ్వర పుట్టిన నక్షత్రం శనివారం, కార్తీక మాసం, కోటి సోమవారాలతో సమానం అంట అని చెప్పారు. అందుకే లేచాను. అంటే నేను రోజు పూజ చేసుకుంటే అందుకే లేవమన్నా. ఎన్నింటికి లేచినావు?
నేనా కరెక్ట్గా నాలుగు నాలుగు పదికి లేచినట్టున్నా.
నాలుగు పదికే. నేను
ఓ పది నిమిషాలు త్రీ ఫార్టీ ఫైవ్కి లేచినట్టున్నావు నువ్వు.
అంటే నేను లేచి బ్రష్ చే నేను లేచి బ్రష్ చేసుకుంటున్నప్పుడు నువ్వు వచ్చినట్టున్నావు కదా. త్రీ ఫిఫ్టీకి
అది కూడా వీడు పడుకుంటాడేమోనని నేను పడుకున్నా, ఆడు పడుకున్నాడు కదా.
త్రీ ఫిఫ్టీకి అగా వన్ చూపి వన్ చూపి
హాయ్,
ఏంది చట్ వెళ్ళిపోతున్నా మాట్లాడు.
వాడు పడుకున్నాడు కదా అని ఇంకా నేనైతే వాడిని పడుకోబెట్టి దుప్పటి కప్పి వచ్చా.
బయటికి పోతున్నాడు.
ఏడం బోళ్ళే. మేము మాట్లాడుకుంటున్న గ్యాప్లో తలుపు తెరిసిందని చెప్పి పాక్కుంటూ బయటకు వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకని నడిపించుకొస్తున్నా లోపలికి. అయితే
టెన్ మినిట్స్ ముందు లేచా. యాక్చువల్గా త్రీ ఫార్టీ నువ్వు నన్ను లేకమన్నా ఫోర్ రోజులు లేచేలాగా.
అవును, నేను అప్పుడు మెలుగుతూనే ఉన్నా, త్రీ థర్టీ నుంచే మెలుగుతూ ఉన్నాను.
మళ్ళీ నువ్వు కూడా లేస్తే ఇల్లు ఇల్లు తుడుచుకోవా, ఇల్లు తుడుచుకుని ఒక్కసారి అమ్మాయి మరి నేను ఇంకో పది నిమిషాల్లో లెగుతా, నువ్వు కూడా లెగుతావా అని అడిగా.
అవును, వీడికి అప్పుడే మె
లెగుస్తానండి అన్నావు. సరే నువ్వు లెగుతావుగా ఎట్లయినా సర్లే ఈ లోపల నేను లేచి బ్రష్ చేసుకుంటే మళ్ళీ నీకు అడ్డుండను కదా అని చెప్పి నేను లేచి బ్రష్ చేసుకొని అప్పుడు నేను బ్రష్ చేసుకుంటే మీరు వచ్చినట్టున్నారు.
అప్పటికి నేను లేచాను.
ఇన్ని రోజుల్లో ఈ రోజు నన్ను చూడటం, ఇన్ని సంవత్సరాల్లో నేను బ్రష్ చేసుకోక చూడటం
ఏ చూసాను ఇంతకు ముందు కూడా, కాకపోతే ముళ్ళపాళ్ళు ఇక్కడ కాదు.
ఎప్పుడు చూడలే. ముల్లపాల్లో అక్కడ నైట్ ఎప్పుడు జర్నీ లేట్ అయ్యి పొద్దున్న లేటుగా లేగుతా. ఒకసారి పొద్దున్న లేటుగా ఆరింటికల్లా లేచేస్తా.
అయితే నేను నువ్వు లేసేసరికి లెగిసి ఉన్నా, కాకపోతే రిక్కీగాడు కూడా లేచిండు కదా, అని పడుకోబెడదాం నా పని కాదులే అనేసి వాడిని పడుకోబెట్టి పక్కన పడుకోబెట్టి మళ్ళీ దుప్పటి మంచిగా కప్పి ఈ గుమ్మ మంచం దగ్గర గుమ్మం దాకా వచ్చాను అంతే.
ఈ అంటే వెనక్కి
లేచి కూర్చొని అని నవ్వుతున్నాడు. ఇంక సర్లే ఈడు పడుకోలే ఇంకా పడుకోలే అని ఇంకా ఆడిని కూడా తీసుకొచ్చి ఇటు వేసుకొని పని చేసుకున్నాను.
ఈ మా తాతయ్యే.
ఇంకా పని మొత్తం అయిపోయి పూజ కూడా అయిపోయాక అప్పుడు నిద్రపోయిండు.
ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక్క మిర్చి కూడా వేయలేదు, రిక్కీగాడు కూడా తింటాడని చెప్పి.
ఉసిరికాయ పచ్చడి, బీరకాయ కర్రీ, రైస్, పెరుగు, అంతే. ఇంక ఈ పూటకి. వాడైతే అదిగోండి నిద్రపోయాడు. చూసారా అసలు బొమ్మలు ఎలా ఇసిరేస్తున్నాడో. వెళ్ళిందిలే, కానీ ఇంకేం ఇసిరేయాలి? సంచిలో దూరి మరీ ఎత్తుక్కుంటున్నాడు. ఇప్పుడు అది ఇసిరేయాలా? వేళ్ళు ఇరుక్కుంటాయే. అందుకే వాడికి నచ్చిందంత ఆడుకుంటాడని సంచి అక్కడ ఓపెన్ చేసి పెట్టేస్తా. ఆడికి కావాల్సింది ఆడే తీసుకుంటాడు, ఆడుకుంటాడు. ఇప్పుడు బాల్స్ మళ్ళీ. అసలు ఎట్లా ఇంత గోల్ చేస్తున్నావు ఏంటి రిక్కి నువ్వు? బా చాలు ఇంకాపు. దాయి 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 దా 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 దాయి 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 దా దా. మళ్ళీ
రిక్కీగాడి వీడియోస్ అడుగుతున్నారు కదా, ఇదిగోండి చూడండి, వీడి గోల ఇలా ఉంటుంది. ఇక మా వారు వచ్చే టైం అయిందని చెప్పి బయట వెయిట్ చేస్తున్నాం నేను రిక్కీ.
మా వారు వస్తూ వస్తూ ఇదిగోండి సరుకులు అయితే తీసుకొచ్చారు. బాటిల్ క్లీనింగ్ బ్రష్, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, సాల్ట్, ధనియా పౌడర్. ఈ ఎందుకంటే కారపొడి అయిపోయింది, సో కారపొడి వేద్దాంలే అని తమ్మన్నా. ఇవాళ కుదరలేదు, ఇంక రేపు వేస్తా కారపొడి.
ఏందమ్మా ఇప్పుడు కూర చేస్తున్నావు?
కూర కాదు, palak chapati చేద్దాం. ఎట్లయినా పాలకూర పాడైద్ది.
పాలక్
palak chapati పరోటా.
తిన్నవారా?
ముందైతే ఇటు పాలు కాగబెడుతున్నా, మళ్ళీ ఆయన గారు ఎడితే ఇబ్బంది అని.
ఇప్పుడే లేచింది సారు.
ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది చూడు వడగడ్డేసేసింది.
మా అబ్బాయి గడ జా మా అబ్బాయి గడ జాగంట ఖాళీ చేస్తే
ఏమ్మా మొత్తం ఖాళీ నీకు, ఏడవకూడదు అట్లా.
ఆ చెంబు షాట అవన్నీ తీసేస్తే మా అబ్బాయి నుంచి ఉంటాడంట. మంచి ఇప్పుడు ఆడాడు మా అబ్బాయి అసలుకి.
ఇలా డే వ్లాగ్ తీసుకుంటూనే షార్ట్కి కూడా వీడియో తీసుకుంటాం అనమాట.
ఏ ఎందుకంత చిన్న చిన్న కోతున్నావు?
మళ్ళీ మనం ఏం మిక్సీ అయ్యంగా ఎందుకులే అని చిన్న కొత్తన ఉడకబెట్టడంగా వేపడం కాదు కదా, ఉడకబెట్టడం.
ఏ నీ మొహం అయినా కానీ అయిపోతాయి, ఏం కాదు. పాలకూర
ఆకు పెద్దదే వచ్చింది ఎట్లా తెలీదండి.
పాలకూరకి ఇంకో పేరు చెప్పొచ్చు.
మిల్క్ కర్రీ,
పాలకూర అంటే మిల్క్ కర్రీ అంటారు.
పాలు కూర.
వాడు కూడా ఎడుతుంది జోక్కి.
వద్దులే రికి, ఊరికనే అమ్మా.
నువ్వు చూడండి మా అబ్బాయికి.
ఎప్పుడు నాన్న కిలో జోకులు వేస్తారు కానీ నేను వేసాను నాన్న ఫస్ట్.
వద్దురా నాన్న బడ్జు.
లే ఆ పెట్టమ్మా, నాకేదో ఆ పెట్టు.
ముందైతే ఉడకబెడదామని వాటర్లో వేస్తున్నా.
ఇది ఎక్కడ నేర్చుకున్నావు బుజ్జి? పాలక్ పూరి చి palak chapati.
మమ్మీ చేసేది అబ్బాయి, పాలక్ పన్నీర్ కూడా చేసేది కానీ
పాలక్ పాలక్ పూరి పాలక్ పాలక్ పూరి ఇట్లా పూరీస్ చేసుకుంటాం కదా, పాలక్ పూరి కూడా చేస్తారు.
పూరి కూడా చేస్తారే తెలీదు.
ఈ పూరీస్ ఐటెంలో కొంచెం వామ్ వేస్తే చాలా బాగుంటుంది.
ఒకసారి మనం వేసుకున్నాం చేసినప్పుడు బాగుంది.
బాలేదే మరి అదే మరి
ఏ చెప్తున్నాగా నాకు పూరి మార్నింగ్ పడదు, నైట్ తినలేము.
మధ్యాహ్నం చేసుకో ఒకరోజు.
వద్దులే, అంత ఇంట్రెస్ట్ ఉండదు అసలు పూరి మీద. మనకి దోశ ఇడ్లీ ఉంటే నడిచేసిద్ది, ఇంకేం అక్కర్లా.
పో.
నైట్కి ఎట్లానో చపాతీ అని ఫిక్స్ అయ్యాం కాబట్టి వీళ్ళ కంపెనీ నుంచి పన్నీర్ కర్రీ తప్పించాను. బాగుంటుంది టేస్ట్ మాత్రం.
వీడియో ఏదైనా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం మా అబ్బాయి కొడతాడనమాట. ఏడుస్తూ ఎత్తుకుంటే మాత్రం అస్సలు ఏడవడు, కానీ ఒక్కసారి దించామా కిచెన్లో ఉన్నప్పుడు ఇంకా అయితే ఉన్న వస్తువులన్నీ పీకి కింద పెడతాడు, లేదా ఏడుస్తూ కూర్చుంటాడు. మనం ఏం చేసినా ఆ పని వాడు కూడా చూడాలంట. సో ఎత్తుకోకపోతే అస్సలు ఊరుకోడు వాడు. ఇంకా అందుకని ఎత్తుకొనే పని మొత్తం చేసుకుంటాం. అయితే నేను కానీ మా ఆయన కానీ ఎత్తుకుంటాం. ఇంక ఎత్తుకోలేక ఈ గదిలో అయితే కూర్చోపెట్టాను. ఇంకా రైమ్స్ చూస్తున్నాడు. ఇంకా బొమ్మలు మాత్రం ఇల్లంతా ఉంటాయి. ఇంకా అది మనం ఏం చేయలేమన్నమాట, నైట్కి సర్దుకోవడమే.
పిండి కలిపే కార్యక్రమం దాకా వచ్చింది. వాడికైతే గ్యాప్లో స్నానం చేయించా, బాగా ఏడుస్తున్నాడని ఇంక రైమ్స్ అయితే పెట్టి మేమైతే పనులు చేసుకుంటున్నాం ముందు. అంటే నేను చేస్తున్నాం, ఆయన వీడియో తీస్తున్నారు.
బొమ్మలు చూడటం కూడా ఆడి మూడ్ అనమాట. కాసేపే చూస్తాడు, మళ్ళీ ఎక్కువసేపు పెట్టినా చూడు. కాసేపు అవ్వగానే మళ్ళీ మా దగ్గరే చేరతాడు.
అయితే వెరైటీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. టేస్ట్ ఎట్లా ఉంటుందో.
ఏ మంచిగా ఉంటాయి. ఏ మన మేతి చపాతీ ఎట్టుంది?
మెచ్చి చాలా బాగుంది.
మరి ఇది అంతే ఉంటుంది ఆకుకూర.
అయితే పెసరట్లు
పెసరు పెసరట్లే అనుకో పోనీ.
పెసరట్లు లెక్క ఉన్నాయి.
చపాతి ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా తింటమే, తినేసి మళ్ళీ మాట్లాడుకుందాం. అంటే ఒక చిన్న షార్ట్ తీసుకున్నా, అందుకనే అట్లా సపరేట్గా పెట్టి ఉంచాం అనమాట.
Wow super. ఇది చూడరా రిక్కీ, వేసుకో అమ్మా, చలి పుట్టకుండా ఉంటుంది.
తీసేస్తాడు తీసేస్తాడు.
హుడ్డీస్ సూపర్.
ఇక మేమైతే తినేసాము ఈ పూట. నేను నిన్న అడిగిన పొడుపు కథ అయితే, ఆకాశంలో అరవై గదులు, గది గదికి ఒక సిపాయి, సిపాయి సిపాయికి ఒక తుపాకీ. ఆన్సర్ తేనెపట్టు తేనెటీగ. ఈ రోజుటి చిలిపి ప్రశ్న, తాగలేని రసం ఏంటిది? మళ్ళీ అడుగుతున్నాను, తాగలేని రసం ఏంటిది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. Maximum answers పెట్టే వాళ్ళందరూ కరెక్ట్గానే పెడుతున్నారు. రెస్పాన్స్ ఇస్తున్నందుకు thank you.